నమస్తే, నేను మీ Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కింద చూపిస్తున్న నెంబర్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. ఈరోజు ఏంటి చైర్లో కూర్చున్నాను అనుకుంటున్నారా? పెద్దవాళ్ళైనా లేదా నడుము నొప్పితో కానీ ఇంకేదైనా ఇంజురీ వల్ల కానీ కింద కూర్చోలేని వాళ్ళ కోసం చైర్లోనే ఎలా తగ్గాలో చూపిస్తాను, నేర్పిస్తాను. ఎవరైనా చేసుకోవచ్చేలాగా, మీకు ఎప్పుడైనా ఓపిక లేకున్నా కూడా చైర్లోనే కూర్చొని చేసుకునేలాంటి చూపిస్తాను. ఫ్యాట్ కరగడానికైనా, ఆర్గన్స్ బెటర్ ఫంక్షనింగ్ అయినా అన్నిటికీ ఉపయోగపడేలాగా ఉంటుంది. అండ్ మనం చేసే ప్రతి ఆసన మీరు గమనించినట్టయితే పొట్ట మీద కానివ్వండి, సైడ్స్ మీద కానివ్వండి, మంచి ఎఫెక్టివ్గా ఉంటుంది. సో అందుకని ఇంచ్ లాస్ రావడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది. సో మీరు కింద కూర్చోలేను, నేను చేయలేను అనుకున్న ప్రతి ఒక్కరికి తప్పకుండా ఇది రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోండి. ఫస్ట్ మీరు ఏ చైర్ అయినా సరే తీసుకొని కొంచెం ముందుకు వచ్చి కూర్చొని స్పైన్ ఒకటి స్ట్రెయిట్ మెయింటైన్ చేసుకోండి. ఇప్పుడు స్లోగా 1 2 3 4 ఇలా 20 రౌండ్స్ లేదా 10 రౌండ్స్ తీసుకోండి. ఇప్పుడు ఇంటర్లాక్ తీసుకొని హ్యాండ్స్ బ్యాక్ సైడ్ తీసుకొని ఇది కూడా అంతే స్లోగా చూడండి. ఫార్వర్డ్ బెండ్, పొట్ట మీద చాలా మంచి ప్రెషర్ ఉంటుంది, కాసేపు ఉంచండి. మళ్ళీ చాలా స్లోగా పైకి ఇన్హేల్, ఎక్స్హేల్ కిందికి, మళ్ళీ ఇన్హేల్ పైకి, ఎక్స్హేల్ కిందికి. ఇది కూడా ఒక 20 రౌండ్స్ వచ్చేలా చూడండి. మీరు ఇప్పటివరకే అసలు ఎప్పుడు చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నట్టు అయితే 10 సార్లు తీసుకోండి, సరిపోతుంది. డీప్ బ్రీత్ ఇన్హలేషన్ పైన, ఎక్స్హలేషన్ కింద. ఇది 10 to 20 rounds తీసుకొని మళ్ళీ సెంటర్. ఇప్పుడు స్లోగా సైడ్స్ తీసుకో, స్లోగా సెంటర్. బ్రెత్ వర్క్ యాడ్ చేసేది ఉంటే ఇన్హేల్ చేసుకుంటూ సైడ్కి, ఎక్స్హేల్ సెంటర్, మళ్ళీ ఇన్హేల్ లెఫ్ట్, ఎక్స్హేల్ సెంటర్. ఇంకొకటి, మీరు ఇలా కాలు మొత్తం కింద ఆనట్లేదు, మీకు కంఫర్టబుల్ లేదంటే బ్లాక్స్ కానివ్వండి, లేదా చిన్న స్టూల్ కానివ్వండి, లేదా మీకు కొంచెం ఎత్తుగా ఇలా ఉండేలాగా వేసుకోండి. అప్పుడు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది మీకు ఇంకా చేసేటప్పుడు కూడా. స్లోగా side inhale, exhale slowly center. స్లోగా చేతులు డౌన్ తీసుకొని కాలు స్ట్రెచ్ తీసుకొని ఫుల్ బాడీకి వచ్చేలాగా ప్రయత్నం చేపిస్తున్నాను. ఎందుకంటే ఫుల్ బాడీ సర్క్యులేషన్ అయినప్పుడే మనకి ఫ్యాట్ లాస్ అవ్వడం కానివ్వండి, ఆర్గన్స్ బెటర్ ఫంక్షనింగ్ అవ్వని అన్ని రకాలుగా సెట్ అవుతాయి. Liver better functioning, hormonal imbalance అన్నిటికీ చూపిస్తున్నాను, జాయింట్స్కి ఎవ్రీథింగ్. ఇది కూడా ఒక 10 to 20 rounds తీసుకోండి. ఈ లెగ్ మీద ఒక 10, ఈ లెగ్ మీద ఒక 10 తీసుకోండి. ఇప్పుడు చాలా స్లోగా రెండు కాళ్ళు ఓపెన్ చేయండి, స్లోగా మళ్ళీ సెంటర్, మళ్ళీ చాలా స్లోగా రెండు ఓపెన్, సెంటర్. ఇది కూడా 10 to 20 rounds వచ్చేలా చూడండి. ఇప్పుడు కాళ్ళ మధ్యలో కొంచెం తీసుకొని డిస్టెన్స్, హ్యాండ్స్ అప్ తీసుకొని ఇన్హేల్, మీకు ఎంత వీలవుతే అంత ఎక్స్హేల్ బెండ్ ఫార్వర్డ్ తీసుకోండి. కాసేపు ఇక్కడ ఉంచండి. మీరు అబ్జర్వ్ చేసినట్టు అయితే మన కిందికి బెండ్ అయినప్పుడు కూడా మనకి ఇక్కడ అంతా బ్లడ్ ఫ్లో వస్తుంది. సో అది చాలా చాలా మంచిది మనకి. హెడేక్స్ ఉన్న, హెయిర్ సరిగ్గా పెరగడానికి, ఫేస్ గ్లోయింగ్కి అన్ని రకాలుగా కూడా బాగా పనిచేస్తుంది. మళ్ళీ ఇన్హేల్, పొట్ట మీద మంచి ప్రెషర్ వచ్చేలా చూసుకోండి అంతే. ఎక్స్హేల్ బెండ్, ఇన్హేల్ స్లోగా పైకి, ఎక్స్హేల్ స్లోగా bend, inhale up, exhale bend. ఇది కూడా ఒక 10 to 20 rounds వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు స్లోగా మళ్ళీ సెంటర్ కొంచెం ఇంకొంచెం ముందుకు వచ్చేసి ఫుల్ స్ట్రెచ్, ఎంత వీలవుతే అంత తీసుకోండి. మళ్ళీ ఇన్హేల్ చేసుకుంటూ side, exhale center, inhale left. మీరు ఇదంతా ఓపెన్ చేయకుండా ఇక్కడ వరకు వెళ్ళినా సరిపోతుంది. ఇక్కడ ఏదైతే స్ట్రెచ్ వస్తుందో అదంతా కూడా మనకు చాలా మంచిది. మళ్ళీ సెంటర్, ఫ్యాట్ కరగడానికైనాను, లివర్ బెటర్ ఫంక్షనింగ్కి, కిడ్నీస్కి, ఇవన్నిటికి, ప్యాంక్రియాస్కి మంచిది. సో డయాబెటీస్ తగ్గడానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది. సో స్పైనల్ ట్విస్ట్ కూడా ఒక 10 to 20 rounds తీసుకోండి. ఇప్పుడు స్లోగా ఈ నడుము హోల్డ్ చేసుకొని లెఫ్ట్ హ్యాండ్ తోటి స్లోగా సైడ్కి, మళ్ళీ స్లోలీ సెంటర్. మళ్ళీ బ్రెత్ వర్క్ యాడ్ చేయాలనుకుంటే ఇన్హేల్, ఎక్స్హేల్ సెంటర్. తప్పకుండా బ్రెత్ వర్క్ యాడ్ చేసుకోండి. మళ్ళీ ఇన్హేల్, ఎక్స్హేల్ సెంటర్, సెంటర్. ఇది కూడా 10 to 20 rounds వచ్చేలా చూడండి. ట్విస్ట్ ఎప్పుడైనా సరే చాలా మంచిది మనకి. సో స్లోగా సెంటర్ తీసుకొని ఇప్పుడు మీకు ఎంత కుదిరితే అంతే హోల్డ్ చేసి స్లోగా పైకి, మళ్ళీ చాలా స్లోగా సెంటర్, మళ్ళీ స్లోగా పైకి. మీరు సడన్గా చేసినట్టు అయితే కొన్ని కొన్నిసార్లు ఇలా పట్టుకుంటాయి. సో మీకు ఎంత కుదిరితే అంతే ఓపెన్ తీసుకోండి. స్లోగా సెంటర్, మళ్ళీ స్లో పైకి. చాలా సింపుల్గా స్లోగా చేసుకోండి. మీ నడుము కూడా చాలా బాగా రిలీఫ్ వస్తుంది అండ్ సాఫ్ట్ కూడా అవుతుంది. సో ఇది అయిపోయిన తర్వాత సెంటర్ తీసుకొని స్పైన్ స్ట్రీట్ పెట్టుకొని ఇన్హేల్ అప్, ఎక్స్హేల్ డౌన్. ఈ సింపుల్ స్ట్రెచ్ ఇప్పుడు థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, మెడ నొప్పులు ఉన్న వాళ్ళకి, నడుము నొప్పి వాళ్ళకి అందరికీ చాలా మంచిది. ఒక 5 to 10 rounds తీసుకొని స్లోగా నెక్ డౌన్ రొటేషన్ తీసుకొని మళ్ళీ స్లోలీ సెంటర్, రివర్స్ డైరెక్షన్.
మళ్ళీ స్లోగా సెంటర్. ఇవన్నీ చూడడానికి సింపుల్గా అనిపించినా చాలా మంచిగా ఉంటాయి, ఎఫెక్టివ్గా కూడా ఉంటాయి. మనకి ఫ్యాట్ కరగడానికైనా, బెటర్ ఫంక్షనింగ్ ఆఫ్ ఆర్గన్స్కైనా, జాయింట్ పెయిన్స్కైనా అన్నిటికీ చాలా బాగా పనిచేస్తాయి. ఇప్పటివరకు మనం చూపించిందంతా చాలా సింపుల్గా ఉన్నాయి కదా. ఇప్పుడు కొంచెం ఇది మీరు స్లోగా ప్రయత్నం చేసుకోండి, మీకు ఎలా కుదురుతుంది అని దాన్ని బట్టి మీరు చేయొచ్చు. స్లోగా ఫస్ట్ ఏం లేదు, సైడ్స్కి హోల్డ్ చేసుకొని జస్ట్ చిన్నగా స్టార్ట్ 1, స్లోగా 2, సింప్లర్ వర్షన్ వెళ్తున్నాం. ఫస్ట్ 3, మళ్ళీ స్లోగా 4, మళ్ళీ 5, 6, ఇలా. ఇది కూడా 10 రౌండ్స్ రాని. ఇప్పుడు చూడండి, కొంచెం ముందుకు వచ్చి 1, మళ్ళీ సెంటర్, 2, సెంటర్. ఇది కూడా సింపుల్గానే ఉంటుంది. జస్ట్ మీరు ఫస్ట్ టైం చేసినట్టు అయితే కొంచెం స్లోగా వెళ్ళండి, సరిపోతుంది. 4, 5, 6, 7, 8, 10 to 20 rounds తీసుకోవచ్చు. ఇదంతా అయిపోయిన తర్వాత మీరు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళని చేయాల్సింది ప్రాణాయామం. ప్రాణాయామం ఏముంది అనుకుంటారు చాలామంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎన్ని రకాల, ఇప్పుడు నేను ఎంతో రీసెర్చ్ చేశాను, మోడర్న్ సైన్స్ మీద చేశాను, ఇప్పుడు ఆయుర్వేదాలో పీజీ చేస్తున్నాను కాబట్టి దాని మీద చూశాను, ఇంకో ఎన్నో బుక్కులు చదివాను, చాలా ప్రతి కంట్రీలో నుంచి రాసినవి అన్నీ. ఒక్క విషయం మాత్రం అన్ని దగ్గరలోనూ కామన్ ఉంటుంది, రీసెర్చ్ బేస్డ్ సైంటిస్ట్ చెప్పేది అందరూ ఒకటే, డీప్ బ్రెత్స్ మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. స్ట్రెస్ తగ్గడానికి, బెటర్ ఫంక్షనింగ్ ఆఫ్ ఆర్గన్స్కి, టాక్సిన్స్ అంతా రిమూవ్ చేయడానికి, లంగ్స్కి, హార్ట్కి, స్కిన్కి అన్నిటికీ మంచిది. సో నాడీ శోధన ప్రాణాయామం తప్పకుండా చేసుకోండి. చిన్ముద్ర, విష్ణుముద్ర, రైట్ నాస్ట్రిల్ క్లోజ్ చేసి inhale left, close, exhale right, మళ్ళీ ఇన్హేల్ రైట్, ఎక్స్హేల్ లెఫ్ట్. ఇది మీరు స్లోగా చేసుకోండి, నేను మీకు కొంచెం స్పీడ్గా చెప్పాను కదా, స్లో వర్షన్లో వెళ్ళండి. పడుకునే ముందు ఒకసారి, మార్నింగ్ లేచాక ఒకసారి, మీ హెల్త్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. కింద కూర్చోలేని వాళ్ళ కోసం మీరు కొంచెం ఎత్తుగా ఉన్న సోఫాలో అయినా బెడ్ మీద అయినా కూడా చేసుకోవచ్చు. And back pain, neck pain ఉన్న వాళ్ళకి సపరేట్గా రికార్డింగ్స్ తీశాను. సో మీరు డెఫినెట్లీ అది బుక్ చేసుకోవచ్చు. అండ్ నాతో మాట్లాడే వీలు కూడా, సదుపాయం కూడా ఉంది దాంట్లో. మీకు ఆయుర్వేదాకి రిలేటెడ్ డైట్ ప్లాన్ ఉంటుంది, మీ బాడీకి సూట్ అయ్యే డైట్ ప్లాన్ ప్లస్ ఓన్లీ మీకు పడే ఆసనాలు మాత్రమే ఉంటాయి. సో కావాలి అనుకుంటే కింద చూపిస్తున్న నెంబర్కి మెసేజ్ లేదా కాల్ చేయొచ్చు. సంతోషంగా ఉండండి. ఓం నమః శివాయ.